J6 News Telangana.
అన్న, నమస్తే.
నమస్తే.
ఏం పేరు నీకు?
నా పేరు కనికే, మట్టెల కనికే.
అక్కన్నపేట.
అక్కన్నపేట.
ఏమైంది అసలు బర్రెలకు ఏమైంది?
నేను మబ్బుతో వచ్చి పాలు పిండుకున్నా. పాలు పిండుకుపోయి కేంద్రంలో పోసి ఇంటికాడ ఇంత అన్నం కుడిది ఉండే, ఆ కుడిది పట్టుకొచ్చి ఆ డబ్బాలలో పోసిన. డబ్బాలలో పోసి మళ్ళీ ఇంటికి పోయి ఇంత చాయ్ ఇట్లా తాగి మళ్ళీ వచ్చిన. మళ్ళీ వచ్చి ఆ గడ్డి కోసిన, గడ్డి కోసి ఆ గడ్డి ఆడేసిన. ఇక వేరే ఊరికి పోయేది ఉండే, మాణిక్యపురం ఇలా దినాలు ఉండే అక్కడ. ఆ మాణిక్యపురం పోయేది ఉండే కానీ ఆయన ఒకటి కోటి తీసుకొచ్చిన, కుడిది పెట్టిన. కుడిది పెట్టి అన్నిటి కుడిది పెట్టి ఆడ కట్టేసి ఇక నేను పోయినా. పోయి ఇంటికి పోయి బట్టలు వేసుకొని ఆ మాణిక్యపురం కాడ దిగినాం అంతే. దిగింది అన్న వరకే మళ్ళీ మా వాడు మీ బర్రెలు రెండు బర్రెలు చచ్చిపోయినాయని ఫోన్ చేసారు. రెండు బర్రెలు 24 గంటలు పాలు ఎప్పుడు ఏ సంవత్సరం అనుకుంటా పాలే ఉంటాను. ఇప్పుడు 3-4 ఏళ్ళ సార్ ఒకటి పోయారు కోటి, ఒకటి పోయారు కోటి, 8 లీటర్లు ఇచ్చేది, 8 లీటర్లు ఒక పూట.
ఒక్కొక్కటి 8 లీటర్లు ఇచ్చేది?
ఒక్కొక్కటి 8 లీటర్లు ఇచ్చేది. నా ఇల్లు మునిగిపోయింది. నేను ఏం చేసుడు ఏం
అంటే సుమారు ఎంత వాల్యూ ఉంటుంది వీటికి?
అవి ఇక దగ్గర ఎంత లక్ష రూపాయలు పెట్టినా దొరికాయి నాకు ఆ బర్రెలు.
ఒక్కొక్కటి లక్ష రూపాయలు?
ఒక లక్ష రూపాయలు పెట్టినా దొరికాయి. అంత బర్రె కావాలంటే ఇప్పుడు వాడు నన్ను కొట్టినా అయిపోవు, చంపినా అయిపోవు. ఆ పాపం నోరు లేని వాటిని చేతులారా చంపాడు.
అంటే ఇప్పుడు దాంట్లో గోళీలు ఇక్కడనే కలిపిర్రా ఇంటికాడ?
ఎక్కడ కలిపినా ఎక్కడ కలిపిన సంగతి నాకు తెలియదు. ఇప్పుడు వచ్చి చచ్చిపోయినా అన్నాక వచ్చి నేను డబ్బలు చూసారు కనబడుతుంది. అది వరకు నేను చూస్తే వాటిని పారేసుకుంటూ అవి నేను చూడలేదు. చెప్పి చెప్పి పోసినా కదా, పొద్దుగాల తెచ్చి పోసిన ఆయన, పొద్దుగాల తెచ్చి పోసిన ఆయన ఇడిచి తాగిపించిన, తాగిపించి ఆడ కట్టేసిన.
చెప్పు.
దయచేసి నేను పేదవాడిని, దళిత కులానికి చెందినవాడిని. నాకు రెండు బర్రెలతోని నా జీవనం గడుపుతుంది. నాకు ఆడపిల్లలు. దయచేసి ఎవరన్నా సాయం చేయగలరని కోరుకుంటాను.
అమ్మా, ఏమైందమ్మా?
ఎవరు తప్పిపోయింది మా రెండు బర్రెలు. వాళ్ళు ఎవరో పోసిపోయారు అని గోళీలు పోసిపోయింది రాదా. మాకేం బర్రెల మీద బతుకుతాను, బర్రెల మీద మేము బతుకుతాము. మాకు పాలు ఇస్తాయి రోజు, మాకు 8 లీటర్ల పాలు ఇస్తాయి. మా బతికే వీటి మీద. అయ్యా, ఇద్దరు బిడ్డలు నాకు, మా బతికే వీటి మీద. అయ్యా, ఎవరో నాకు వచ్చిపోయిండు, మాకు తెలియదు, మేము ఎవరో చూసుకోలేదు. మేము వచ్చేవరకు కలిపిపోయిండు. మాకు బర్రెలు చచ్చిపోయినారు బర్రెలు.